కూర్చో కూర్చో. నేను చెప్పినప్పుడు ఆన్ చేసావా? ఆల్రెడీ ఆనా?
Already on. ఇప్పుడే ఆన్ చేశా.
ఓకే, పర్లేదు. ఓకే ఓకే, అందరు చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ.
రోజు నేను మొన్న అడిగాను, ఈ బస్సు ఇంకో బస్సా నిన్న, మిమ్మల్ని అనుకుంటగా. ఖచ్చితంగా నేను రోజు చదివే ఒక ఎట్టు నాన్న, ఎవరు మాట్లాడితే వాళ్ళ వైపు ఉండాలి కదా. ఖచ్చితంగా నేను రోజు చదివేది ఒకటి ఉంది, చదవడం.
బాగా
ఖచ్చితంగా ఇది చదువుతాను నేను రోజు, నేను తినకుండా పడుకోను అన్నట్టుగా రోజు ఇది చదవకుండా నేను ఉండను అనేది నాకైతే భగవద్గీత, శిక్షాష్టకం, ఆదిత్య హృదయం ఇలా కొన్ని ఉన్నాయి. అలా మీకు కంపల్సరీ ఒకటైనా ఉంది అన్న వాళ్ళు చేస్తాను. అటు తిప్పరా, ఇలాంటప్పుడు తిప్పడు, ఇటు తిప్పడం అది. ఆహా ఆహా, అందరూ మీకు మీరే చప్పట్లు కొట్టుకోండి, ఎందుకంటే మరి మీకు చప్పట్లు కొట్టడానికి లేరు ఇక్కడ, మా అందరూ చేతులు ఎత్తారు కాబట్టి చాలా చాలా సంతోషం. మీరు ఇక్కడ ఎవరో మీరు ఏ ఏదో ఒక స్తోత్రంతో, ఓ కీర్తనతో, ఓ భజనతో కనెక్ట్ అవ్వండి. నిన్న ఎవరో చెప్పారు రోజు పన్నెండు సార్లు కాలభైరవాష్టకం. ఎవరు వీరు? ఏం పేరు సార్ మీ పేరు? గట్టిగా చప్పట్లు,
ఈ హా హా హా.
ఎందుకంటే ఏదో ఒక స్తోత్రం ఇక్కడేనా?
నేను రోజు ప్రజ్ఞ.
Okay, thank you very much. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా వాడు ఆశీర్వదించండి సార్ మీరు.